నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 7th జనవరి 2026 బుధవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి మారుతీ Ciaz SXVS hybrid engine, Delta variant, 2017 May manufacturing, November registration, second owner, white colour, manual diesel, లీటర్కు 23-24 mileage ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండ్లే మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరి, లేకపోతే లేదు. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది, ముంగటి బంపర్లు వెనక బంపర్లు మారినాయి, టైమింగ్ చైన్ చేంజ్ అయింది. రన్నింగ్ నాలుగు టైర్లు 60-70% ఉన్నాయి, స్టెప్ని 30% ఉంది. బండికి చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి, కానీ బండి ఏ పీస్ రీప్లేస్ కాలే. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, కానీ ఒకటే ఎయిర్ బ్యాగ్ సింబల్ కనబడుతుంది. ఇంకోటి లెఫ్ట్ సైడ్ కో డ్రైవర్ ఆపోజిట్లో ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, అది దాని మీద అది మలిగిపోయిందా మరి కనబడతలేదు. ఆటో క్లైమేట్ వస్తుంది, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి, 5 స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది, 1248 CC diesel engine. 2017 ఐదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2017 11 నెలల రిజిస్ట్రేషన్ అయింది, 2032 వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చినాక నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 20,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. White colour Ciaz sedan vehicle, 5 seater, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి సార్. టైమింగ్ చైన్ చేంజ్ అయింది, 1,10,500 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా, మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోర్రి. జెన్యున్ అయితే ఓనర్ తోటి మాట్లాడదాం, లేకపోతే వదిలేదు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్, అడ్డపట్టితో సహా. లెఫ్ట్ సైడ్ chassis okay, left side apron okay. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేరు సార్, ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు. షోరూమ్ నుంచి వచ్చిన బానట్. హెడ్ లైట్ క్రాక్ వస్తే ఈడ అతుకు పెట్టిర్రు. ఈ బంపర్ రీప్లేస్ అయింది, షోరూమ్ నుంచి వచ్చిన అడ్డపట్టే ఉంది. హెడ్ లైట్లు కంపెనీ ఉన్నాయి. Right side chassis okay, timing chain change అయింది సార్, బయట మార్చిర్రు, షోరూమ్ టైమింగ్ చైన్ కూడా కాదు. ఇంజన్ సీల్ ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే. గేర్ బాక్స్ కూడా సీల్లే ఉంది, కాకపోతే కనబడతలేదు మనకు. అప్రాన్లు ఓకే ఉన్నాయి, ఏబిఎస్ ఉంది. భయ్యా బానట్ దాలో. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 60-70% ఉంటాయి. మారుతి Ciaz white colour VDI optional ఇది. బండికి four power windows, power steering, mirror adjustment button ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, చాబీ స్టార్ట్ వస్తుంది. 1,10,488 కిలోమీటర్ తిరిగింది. డిక్కీ బటన్ ఇక్కడ ఇస్తాడు దీనికి, డెల్టా వేరియంట్కు. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, Bluetooth connection, music system, 5 speed gear box ఉంది. ఇంటీరియర్ సీట్ కవర్లు వేయించుకోవాలి. బండికి ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది సార్, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. రియర్ ఏసీ ఇచ్చిండు, వెనకాల ఛార్జింగ్ పాయింట్ కూడా ఉంది. సీట్ కవర్లు డ్యామేజ్ ఉన్నాయి. Dicky door original, dicky glass original. Dicky లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్.
మారుతీ Ciaz SHVS hybrid engine, డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీలో ధర కస్టమర్ 4 లక్షలు చెప్తున్నారు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంకోటి సేమ్ గ్రే కలర్ది కూడా ఉంది, అడ్వకేట్ బండి. దీనికంటే అది 100 రేట్ల నయం, చాలా బాగుంది ఆ బండి. మీకు ఆ బండి కావాలంటే ఆ బండి కూడా ఇప్పిస్తా sir. Full video, sorry, full video ఇదే. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది సార్, మిగతా గ్లాసులు అన్ని షోరూమ్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్తో మాట్లాడిస్తా. డీలోకి అయితే 20,000 కమిషన్ ఇవ్వాలి, బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.